ప్రముఖ ఫుడ్ డెలివరీ కంపెనీ జొమాటో తన కొత్త డిస్ట్రిక్ట్ యాప్ను లాంచ్ చేసింది. ఈ కొత్త యాప్ ద్వారా జొమాటో తన గోయింగ్ అవుట్ వ్యాపారాన్ని ప్రోత్సహించాలనుకుంటోంది. ఇందులో cinema ticket booking, event booking, రెస్టారెంట్లలో టేబుల్ బుకింగ్ ఉన్నాయి. యూజర్లు సినిమాలు, స్పోర్ట్స్, లైవ్ ఈవెంట్స్, షాపింగ్ వంటి వాటి కోసం టికెట్స్ బుక్ చేసుకోవడానికి, డైనింగ్, షాపింగ్ వంటి వాటి కోసం కూడా ఈ యాప్ ఉపయోగించుకోవచ్చు. అంటే ఇప్పుడు మీకు ఒకే యాప్లో అన్ని సౌకర్యాలు లభిస్తాయి. జొమాటో గోయింగ్ అవుట్ విభాగంలోకి ప్రవేశించడం అనేది దాని ఆదాయ ప్రవాహాన్ని పెంచుకోవడం, పెరుగుతున్న వినోద పరిశ్రమను సద్వినియోగం చేసుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. కంపెనీ పేటీఎం ఈవెంట్లు టికెటింగ్ వ్యాపారాన్ని ఆగస్టు 2023లో 2048 కోట్లకు కొనుగోలు చేసింది. తద్వారా ఈ రంగంలో తన స్థానాన్ని బలోపేతం చేసింది. డిస్ట్రిక్ట్ యాప్ను ప్రారంభించినట్లు గతంలోనే దీపిందర్ గోయల్ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా వెల్లడించారు. ప్రస్తుతం ఈ యాప్లో యాపిల్ iOS వినియోగదారులకు మాత్రమే అందుబాటులోకి ఉన్నట్లు సమాచారం. రాబోయే రోజుల్లో ఆండ్రాయిడ్ యూజర్లకు కూడా అందుబాటులో ఉంటుందని ఫుడ్ డెలివరీలో ముందు వరుసలో దూసుకెళ్తున్న జొమాటో టికెటింగ్ వ్యాపారంలో కూడా తన ఉనికిని విస్తరించడానికి 2024 ఆగస్టులో పేటీఎం నుంచి టికెటింగ్ బిజినెస్ కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. కాగా ఇప్పుడు డిస్ట్రిక్ట్ యాప్ లాంచ్ చేసింది. ఇది ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆన్లైన్లో ఫుడ్ డెలివరీ యాప్గా జొమాటో అందరికీ సుపరిచితమే. ఫుడ్ డెలివరీతో మొదలుపెట్టి వేగంగా ఇతర విభాగాలకు సైతం తన సేవలను విస్తరిస్తోంది. ఇప్పటికే కిరాణా సరుకుల డెలివరీ ప్రారంభించి మంచి జోరు మీద ఉంది. ఈ కొత్త యాప్ గురించి CEO Goyal మాట్లాడుతూ, బయటకు వెళ్ళడానికి ఓ సాఫ్ట్ డెస్టినేషన్ యాప్ని రూపొందించడం ప్రతిదానికి గేమ్ చేంజర్ కావచ్చు. మా కొత్త డిస్ట్రిక్ట్ యాప్తో సరిగ్గా అమలు చేయాలని భావిస్తున్నాం. జొమాటో నుంచి మూడో అతిపెద్ద B2C business పెంచుకోవచ్చు. ఈ Zomato app district app dining out సేవలను ఏకీకృతం చేస్తుంది. Movie ticketing, live event booking, sports ticketing వంటి అదనపు ఆఫర్లతో రిలయన్స్ మద్దతుతో ఈ యాప్ తీసుకొచ్చినట్టు పేర్కొన్నారు. అలాగే జొమాటో మెయిన్ యాప్లోని ఫీచర్స్ను డిస్ట్రిక్ట్ యాప్కి కూడా మారుస్తామని, 2025 ఆగస్టు చివరి వరకు మాత్రమే పేటీఎం యాప్లో టికెటింగ్ సర్వీసులు కొనుగోలు అవుతాయని జొమాటో పేర్కొంది. డిస్ట్రిక్ట్ యాప్ ఫీచర్లు: సినిమా టికెట్ బుకింగ్. దీని సహాయంతో వినియోగదారులు వివిధ సినిమా హాళ్లలో సినిమా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ఈవెంట్ బుకింగ్. ఈ యాప్ కచేరీలు, నాటకాలు, ఇతర లైవ్ షోల కోసం బుకింగ్ను అనుమతిస్తుంది. డైనింగ్ రిజర్వేషన్. వినియోగదారులు రెస్టారెంట్ నెట్వర్క్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా రెస్టారెంట్లలో టేబుల్స్ను ముందుగానే బుక్ చేసుకోవచ్చు.